హాయ్, హలో, నమస్తే. నేను మీ Vizag Gowri Mama. ఈరోజు చాలా ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి జ్యూస్ తాగుదాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే ఒక పెద్ద ఆవిడ మ్యారియట్ హోటల్ ఆపోజిట్లో జ్యూస్ షాప్ పెట్టింది. ఆవిడ చాలా కష్టపడుతుంది. మనం కూడా ఒకసారి అది ఎలా చేస్తుందో చూసి మనం చేద్దాం, ట్రై చేద్దాం ఫ్రెండ్స్. మనకి ఇది exact location R M B junction Marriott hotel ఆపోజిట్లో ఉంటుంది ఫ్రెండ్స్. చూడడానికి సింపుల్గా ఉంటుంది కానీ చాలా కష్టమే తిప్పడం అయితే మాత్రం కొంచెం గట్టిగానే ఉంది. ఈరోజు చాలా అయితే ఎండ ఎక్కువగా ఉంది. చాలా ఆవిడైతే బాగా కష్టపడుతుంది. ఇలాంటి వాళ్ళని మీరు కూడా కొద్దిగా ఎంకరేజ్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎంజాయ్ చేశారనుకుంటున్నా. మన Vizag Gowri Mama ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. బాయ్.